నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం సంయుక్త నికాయలో కొన్ని సుత్తాస్ ఉన్నాయి, వాటిని చెప్పుకుందాం. ఇది శ్రావస్తిలో జరిగింది. ఆ సమయంలో సంగారావుడనే పేరు గల బ్రాహ్మణుడు శ్రావస్తిలో నివసిస్తూ ఉన్నాడు. అతడు నీటి వలన శుద్ధి కలుగుతుందని అనుకునేవాడు. అతడు సాయంకాలం ఉదయం నీటిలో మునుగుతూ ఉండేవాడు. అప్పుడు ఆయుష్మంతుడు ఆనందుడు పూర్వాహ్న సమయంలో చక్కగా చీవరాన్ని కప్పుకొని పాత్ర చీవరాలను తీసుకొని భిక్ష కోసం శ్రావస్తిలో ప్రవేశించాడు. శ్రావస్తిలో భిక్ష కోసం తిరిగి భోజనం చేసిన తర్వాత భగవానుని వద్దకు చేరుకున్నాడు. చేరుకొని భగవానునికి అభివాదం చేసి ఒక పక్కన కూర్చున్నాడు. ఒక పక్కన కూర్చున్న ఆయుష్మంతుడు ఆనందుడు భగవానుడితో ఇలా అన్నాడు, బంతే, ఇక్కడ సంగారావుడు అనే పేరు గల బ్రాహ్మణుడు శ్రావస్తిలో నివసిస్తున్నాడు. అతడు నీటి వలన శుద్ధి కలుగుతుందని అనుకునేవాడు. అతడు సాయంకాలం ఉదయం నీటిలో మునుగుతూ ఉంటాడు. బంతే, భగవానుడు దయతోటి ఆ సంగారావ బ్రాహ్మణుని నివాసానికి వెళితే బాగుంటుంది అని ఆనందుడు చెప్తాడు. భగవానుడు మౌనంగానే దాన్ని అంగీకరిస్తాడు. అప్పుడు భగవానుడు పూర్వాహ్న సమయంలో చక్కగా చీవరాన్ని కప్పుకొని పాత్ర చీవరాలు తీసుకొని సంగారావ బ్రాహ్మణ నివాసానికి చేరుకున్నాడు. చేరుకొని వేయబడిన ఆసనంపై కూర్చున్నాడు ఆయన కోసం. అప్పుడు సంగారావ బ్రాహ్మణుడు భగవానుని వద్దకు చేరుకున్నాడు. చేరుకొని భగవానుణ్ణి కుశల ప్రశ్నలు అడిగాడు. కుశల ప్రశ్నలు పూర్తి చేసుకొని ఒక పక్కన కూర్చున్నాడు. ఒక పక్కన కూర్చున్న ఆ సంగారావ బ్రాహ్మణుడితోటి భగవానుడు ఇట్లా అంటాడు, నిజమేనా బ్రాహ్మణ, నీవు నీటితో శుద్ధి కలుగుతుంది అనుకుంటూ సాయంకాలం ఉదయం నీటిలో మునుగుతూ ఉంటావా? అవును శ్రీమాన్ గౌతమ అని ఆ బ్రాహ్మణుడు సమాధానం చెప్తాడు. బ్రాహ్మణ, ఏ ప్రయోజనాన్ని ఆశించి ఉదక శుద్ధకుడై, ఉదక అంటే ఇక్కడ వాటర్ అని అర్థం, నీరు, ఉదకం అంటే, సాయంకాలం ఇంకా ఉదయం నీటిలో మునుగుతూ ఉంటావు అని, అంటే ఈ నీటిలో మునిగితే శుద్ధుడనవుతాను అని అనుకుంటావు కదా, ఏమి ఆశించి అనుకుంటావు అని అడుగుతాడు. శ్రీమాన్ గౌతమ, ఇక్కడ నేను పగలు చేసిన పాపాలను సాయంకాలం నీటిలో మునిగినప్పుడు కడిగి వేస్తాను, రాత్రి చేసిన పాపాలను ఉదయం నీటిలో మునిగినప్పుడు కడిగి వేస్తాను. శ్రీమాన్ గౌతమ, ఈ ప్రయోజనాన్ని చూసి ఉదక శుద్ధుకుడనై సాయంకాలం ఉదయం నీటిలో మునుగుతూ ఉంటాను. ఇప్పుడు ఈ ఇది ఆచార పరంపరలాగా అని చెప్పవచ్చు అనమాట. ఈ బ్రాహ్మణుడికి కొంతమంది తల్లిదండ్రుల ద్వారా కానీ, లేకపోతే కుటుంబంలో ఉండే పెద్దలు, లేకపోతే కొంతమంది గురువులు ఇతడికి ఇలా చెప్పి ఉండొచ్చు బహుశా, లేకపోతే గ్రంథాల్లో ఉందని ఇలా చెప్పి ఉండొచ్చు. అయితే ఇతడు ఏమంటాడంటే, నేను ఉదయం చేసిన పాపాలన్నీ కూడా రాత్రిపూట వెళ్ళి ఆ నదిలో మునిగి మూడు మునకలు వేసి వస్తే ఆ పాపాలన్నీ తొలగించుకుంటాను. అలాగే రాత్రి చేసిన పాపాలన్నీ ఉదయం వెళ్ళిపోయి నేను ఆ నదిలో మునిగి వస్తే నా పాపాలన్నీ తొలగిపోతాయి. ఆ ఉద్దేశంతో నేను వెళ్ళి ఆ నదిలో మునుగుతూ ఉన్నాను అంటే, అప్పుడు భగవానుడు ఇలా చెప్తాడు, బ్రాహ్మణ, ధర్మమే చెరువు, శీలమే తీర్థం. పరిశుద్ధమైన ఆ చెరువుని సజ్జనులు ప్రశంసిస్తారు. జ్ఞానులైన వారు అందులో స్నానం చేసి తడవని శరీరాలతో ఆవలి తీరాన్ని చేరుతారు. అంటే భగవానుడు చెప్తాడు ఏమనంటే, నిజంగా బ్రాహ్మణ, ఆ నీటిలో మునగటం వలన పాపాలు పోతాయి, శుద్ధుడవుతాడు అంటే ఆ నీటిలోనే పుట్టి జీవితమంతా గడుపుతూ ఉంటాయి చేపలు, అలాగే కప్పలు, తాబేళ్ళు, ఇంకా రకరకాల జీవులు దాంట్లో పుడుతూ ఆ నీటిలోనే ఉంటాయి. అవన్నీ నిజంగా శుద్ధిని పొందాయా? పాపాలను పోగొట్టుకున్నాయా? వాటికి దుఃఖం ఉంది. ఇంకా ఒకసారి ఆలోచించండి ఎవరికి వాళ్ళు, నిజంగా ఆ నీళ్ళల్లో మునిగితే పాపాలు పోతాయి అంటే ఆ చుట్టుపక్కల ఉండేవాళ్ళు ఎప్పుడూ అక్కడే ఉంటారు కదా. ఉదయం స్నానం చేయడానికి వెళ్ళొచ్చు, సాయంత్రం, మధ్యాహ్నం వాళ్ళ పాపాలన్నీ తొలగించుకోవచ్చు కదా. వాళ్ళందరూ కూడా మరి దుఃఖం లేకుండా ఉంటున్నారు అక్కడ నివసించే వాళ్ళు. సో ఇది ఏమంటారంటే కొన్ని గుడ్డి నమ్మకాలు అంటారు కదా, వాటిల్లో ఇది కూడా ఒకటి. సో అందుచేత తెలివితోటి అసలు ఏది నిజమైన అంటే దేంట్లో మునక వేయడం వలన నిజంగా శుద్ధిని పొందుతామంటే శీలం వలన, శీలాన్ని ఆచరించడం వలన, ధర్మాన్ని ఆచరించడం వలన. ధర్మం అంటే ఏదో గ్రంథాల్లో ఉండేది కాదు.
ఏదైతే దుఃఖ నివారణకు ఉపయోగపడుతుందో, అంటే శీలం ఆచరించడం, మనసుని ఏకాగ్రపరచుకోవడం, అలాగే ప్రజ్ఞను పెంపొందించుకోవడం, ఇది ధర్మం అంటే. అంతేగాని గ్రంథంలో ఉంది, పరంపరగా వస్తుంది అనేది ఇక్కడ ధర్మం అని చెప్పబడదు. ఏదైతే దుఃఖ నివారణకు ఉపయోగపడుతుందో, భగవానుడు చెప్పింది మాత్రమే దుఃఖ నివారణకు ఉపయోగపడుతుంది. ఆయన అదే మాత్రమే చెప్తాడు, అంతకుమించి వేరే ఇంకేమీ చెప్పడు. సో అటువంటి దుఃఖ నివారణకు ఉపయోగపడే విషయాలే, బోధనలే, అంటే బుద్ధుడు బోధించిన బోధనలనే ధర్మం అని చెప్తాము మనకి బౌద్ధంలో. సో అటువంటి స్నానం అన్నది నిజంగా జ్ఞానులకి ఉపయోగపడుతుంది. అంటే జ్ఞానులైన వారు నిజంగా అందులో స్నానం చేసి తడవని శరీరాలతో ఆవలి తీరాన్ని చేరుతారు అని చెప్తాడు. భగవానుడి కాలంలో ఒక్క ధమ్మపదం లేకపోతే ఒక్క వాక్యం చెప్పగానే వాళ్ళంతా కూడా మారిపోయేవాళ్ళు. కొంతమంది అయినా, మరి మొత్తం కాదు, కొందరైనా మారిపోతూ ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో అంటే అజ్ఞానులు ఎక్కువ, మూర్ఖులు ఎక్కువ, జ్ఞానులు చాలా తక్కువ. అటువంటి మూర్ఖులతోటి ధర్మం గురించి వాదించడం వల్ల ఎటువంటి ఉపయోగం లేదు. నిన్న ఎవరో ఒక కామెంటు అడిగారు, ఏంటంటే తల్లిదండ్రుల్ని పోషించడం పిల్లల బాధ్యత కదా, చాలా వయోవృద్ధులైన అంటే వయసు పండిన వాళ్ళు తల్లిదండ్రుల్ని పట్టించుకోకపోతే ఏం చేద్దాం అంటే, మనం కొన్ని విషయాలు మంచి చెప్పగలం, మారాలా వద్దా అన్నది వాళ్ళకే వదిలేయగలం. సో భగవానుడు ఒక చోట చెప్తాడు, మీరు జీవితం మొత్తం కూడా ఒక వైపు ఒక భుజం మీద తల్లిని, ఒక భుజం మీద తండ్రిని మోసుకుంటూ తిరిగిన వాళ్ళకి ఏమంటారు సేవలు చేస్తూ వాళ్ళకి కావాల్సినవన్నీ సమకూరుస్తూ ఉన్నా కానీ వాళ్ళ రుణం అన్నది తీర్చుకోలేనిది అని భగవానుడు చెప్తాడు. సో అటువంటి తల్లిదండ్రులకి నిజంగా మీరు శీలంలో దారిని చూపించారు అంటే శీలం ఆచరించడంలో, ధర్మాన్ని ఆచరించడంలో దారి చూపించారంటే నిజంగా వాళ్ళ రుణాన్ని మీరు తీర్చుకున్నట్టు అవుతుంది. సో ధర్మాన్ని చెప్తాము, అది కూడా వినాలి అనుకున్న వాళ్ళకి చెప్పడమే ముఖ్యం అన్నమాట. వినడానికి సిద్ధంగా లేని వారి మూర్ఖులకి ఎంత ధర్మం చెప్పినా, పూర్తి త్రిపిటకాలు చెప్పినా కానీ నిరుపయోగమే అవుతుంది. అందుచేత ఆ పిల్లలుగా ఉన్నప్పుడే వాళ్ళకి మంచి గుణాలను, మంచి సంస్కారాలను, డిసిప్లైన్ ఎలా ఉండాలి, ఇవన్నీ నేర్పిస్తే వాళ్ళు పెద్దగా అయిన తర్వాత కూడా ఈ తల్లిదండ్రులని చూసుకుంటారు. ఇంకా అంటే చిన్నప్పటి నుంచి ఏ ఏ విత్తనాలు అయితే నాటుతామో అటువంటి మొక్కలే వారి లోపల పెరుగుతూ ఉంటాయి. సో మంచి చెప్పినా కానీ వినని వాళ్ళని ఏం చేయలేము. అట్లీస్ట్ కొన్ని మంచి విషయాలు నేర్పించడం వల్ల వాళ్ళు పెద్దగా అయిన తర్వాత కూడా వాటిని కనీసం గుర్తుపెట్టుకొని ఆలోచిస్తారు. సో అందుచేత పరిష్కారం అంటే ఎవరికి వారు ఆలోచించుకోవాల్సిందే. మంచి చెప్పగలుగుతాం కానీ ఎవరిని మార్చలేము. నేను ప్రపంచం మొత్తాన్ని మారుస్తాను అంటే అది మూర్ఖత్వమే అవుతుంది. సో ప్రపంచం మొత్తాన్ని మార్చడం కన్నా తనని తాను మార్చుకోవడం ఉత్తమమైన పని. ఇంకొకటి, ఎవరైనా వినడానికి సిద్ధంగా ఉన్నప్పుడే వాళ్ళకి విషయాలను చెప్పాలి. లేకపోతే మీరు చెప్పే మాటలన్నీ కూడా నిరుపయోగమే అవుతాయి. సో గుడ్డి నమ్మకాలకి తావు ఇవ్వకుండా దేన్నైనా ఆలోచించండి, ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఇంకొక సుత్త ఉంది. శ్రావస్తిలో ఆ సమయంలో మానత్ దత్త అనే పేరు గల బ్రాహ్మణుడు శ్రావస్తిలో నివసిస్తూ ఉండేవాడు. మానత్త, మానం అంటే గర్వం అని అర్థం, అంటే గర్విష్టి అని అర్థం. అతడు తల్లికి అభివాదం చేసేవాడు కాదు, అంటే గౌరవంగా చూసుకునేవాడు కాదు. తండ్రికి అభివాదం చేసేవాడు కాదు, ఆచార్యునికి అభివాదం చేసేవాడు కాదు, ఇంకా పెద్దన్నకు అభివాదం చేసేవాడు కాదు. ఆ సమయంలో భగవానుడు తన చుట్టూ ఉన్న పెద్ద పరిషత్తుకు ధర్మోపదేశం చేస్తున్నాడు. అప్పుడు ఈ మానత దత్త బ్రాహ్మణుడు ఇలా అనుకున్నాడు, ఈ శ్రమణ గౌతముడు తన చుట్టూ ఉన్న పెద్ద పరిషత్తుకు ధర్మోపదేశం చేస్తున్నాడు, నేను తప్పక శ్రమణ గౌతముని వద్దకు పోవాలి. అక్కడ ఒకవేళ శ్రమణ గౌతముడు నన్ను పలకరిస్తే నేను ఆయన్ని పలకరిస్తాను, ఒకవేళ శ్రమణ గౌతముడు నన్ను పలకరించకపోతే నేను ఆయన్ని పలకరించను అని. అప్పుడు ఈ మానతదత్త బ్రాహ్మణుడు భగవానుని వద్దకు చేరుకున్నాడు. చేరుకొని మౌనంగా ఒక పక్కన నిలబడ్డాడు. అప్పుడు భగవానుడు అతన్ని పలకరించలేదు. అప్పుడు ఆ మానతదత్త బ్రాహ్మణుడు అక్కడి నుండి వెనుతిరిగి పోవాలనుకున్నాడు. అప్పుడు భగవానుడు ఈ మానతదత్త బ్రాహ్మణుని చిత్తాన్ని తన చిత్తంతో తెలుసుకొని ఆ బ్రాహ్మణుడితోటి ఇలా అంటాడు. ఏమనంటే, బ్రాహ్మణ, తన మేలును కోరే వారికి అభిమానం మంచిది కాదు, అంటే గర్వం. ఏ కోరికతో ఇక్కడికి వచ్చావో దాని గురించైనా అడుగు.
అప్పుడు ఈ మానదత బ్రాహ్మణుడు నా చిత్తాన్ని శ్రమణ గౌతముడు తెలుసుకున్నాడు అని గ్రహించి అక్కడే భగవానుని పాదాలపై శిరస్సు నుంచి భగవానుని పాదాలను నోటితో ముద్దాడసాగాడు, చేతులతో ఒత్తసాగాడు. శ్రీమాన్ గౌతమ, నేను మానత్తడు మానత్తడును. శ్రీమాన్ గౌతమ, నేను అంటే అతని పేరు చెప్పుకోసాగాడు. అప్పుడు ఆ పరిషత్తు ఆశ్చర్యపడి, అయ్యా ఇది ఆశ్చర్యం, ఇది అద్భుతం. ఈ బ్రాహ్మణుడు తల్లికి అభివాదం చేసేవాడు కాదు, తండ్రికి అభివాదం చేసేవాడు కాదు, ఆచార్యునికి అభివాదం చేసేవాడు కాదు, అలాగే అన్నదమ్ములకి అంటే అన్నకి కానీ లేకపోతే మిగతా వారికి అభివాదం చేసేవాడు కాదు. అటువంటి శ్రమణ గౌతమునికి అంటే అటువంటిది శ్రమణ గౌతమునికి ఇంతటి పరమోన్నత గౌరవాన్ని చూపిస్తున్నాడు అన్నది అంటే ఆ పరిషత్తు. అప్పుడు భగవానుడు ఆ బ్రాహ్మణుడితో ఇట్లా అంటాడు, చాలు బ్రాహ్మణ, లే, లేచి ఆసనంపై కూర్చో అని చెప్తాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు తన ఆసనంపై కూర్చొని భగవానుడితో ఇలా అంటాడు, ఎవరి పట్ల అభిమానాన్ని వదిలిపెట్టాలి, ఎవరి పట్ల గౌరవాన్ని కలిగి ఉండాలి, ఎవరి పట్ల సదా గౌరవాన్ని కలిగి ఉండాలి, ఎవరిని చక్కగా పూజించడం మంచిది. ఇది భగవానుడు ఇలా చెప్తాడు. తల్లి, తండ్రి, ఇంకా పెద్దన్న, ఇంకా నాలుగవ వాడు ఆచార్యుడు. వీరి పట్ల అభిమానాన్ని కలిగి ఉండకూడదు. అంటే తల్లిదండ్రుల పట్ల, అన్నదమ్ముల పట్ల, ఇంకా ఆచార్యుడి పట్ల ఎప్పుడు కూడా అభిమానాన్ని కలిగి ఉండడు. వారితో సగౌరవంగా ఉండాలి, వారిని చక్కగా పూజించాలి, గౌరవించాలి. ఇంకా అర్హంతులు, శాంతచిత్తులు, కృతాకృతులు అంటే చేయవలసింది చేసిన వాళ్ళు, ఇంకా నిర్మలులు, వారి పట్ల అభిమానాన్ని వదిలి ఆ సాటి లేని వారికి నమస్కరించాలి, వారిని పూజించాలి అని భగవానుడు ఈ గాథలు చెప్తాడు. అంటే కొంతమంది ఇలా ఉంటారు, ఇంట్లో తల్లిదండ్రుల్ని గౌరవించకుండా బయట ఏవో పూజలు లేకపోతే యజ్ఞాలు లేకపోతే ఏ ఏవేవో చేస్తూ ఉంటారు. నిజంగా నిజమైన పూజ ఏంటంటే తల్లిదండ్రుల్ని గౌరవంగా చూసుకోవడం, మిత్రులని సమానమైన హక్కు అంటే సమానంగా చూసుకోవడం మిత్రులని, ఇంకా తనతో అంటే తన ఇంట్లో ఉండే సేవకులని గౌరవంగా చూసుకోవడం, వారికి కావాల్సినవి ఇవ్వడం. ఇది సిగాలవాద సుత్తాలో మనకి చాలా విషయాలు చెప్తాడు. సో నిజంగా అంటే దిక్కులకి నమస్కరించడం ఏంటి అనేది ఆ సిగాలవాద సుత్తాలో చెప్పడం జరిగింది. అంటే ఒక బ్రాహ్మణుడు ప్రతిరోజు కూడా నదిలో మునిగి ఆరు దిక్కులకి నమస్కారం చేస్తూ ఉంటాడు. ఎందుకు అంటే నా తండ్రి గారు చెప్పారు ఇలా చేయమని అని చెప్తాడు. అర్య ధర్మంలో నిజంగా దిక్కులకి నమస్కరించడం ఏంటో తెలుసా అని భగవానుడు ఆ సుత్తాలో చెప్తాడు. మనకి దీర్ఘనికాయలో వస్తుంది సిగాలవాద సుత్త. ఇంతకుముందు కూడా మనం చెప్పాము. ఒకవేళ చూడాలి అనుకుంటే ఒకసారి అది కూడా వినొచ్చు, సిగాలవాద సుత్త. సో నిజంగా తల్లిదండ్రుల్ని చూసుకోవడం, నిజమైన అంటే తల్లిదండ్రుల్ని లేకపోతే మిగతా వాళ్ళని గౌరవంగా చూసుకోవడం నిజంగా మీరు పుణ్యాన్ని సంపాదించుకోవడం అవుతుంది. అంతేగాని నదుల్లో మునిగితేనో, యజ్ఞాలు చేస్తేనో, పూజలు చేస్తేనో ఆ పుణ్యమేమీ రాదు. సో ఇది ఈరోజు ప్రవచనం.